అన్న నమస్తే అన్న. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల్లో చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పి వాలంటీర్లతో ప్రచారం చేయండి అని చెప్పి ఆయన పిలుపునిస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక అభూత కల్పనలు చేసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, తస్మాత్ జాగ్రత్త. ఇన్నాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే కరోనా విషయంలో అయినా కానీ, ఆ తర్వాత పెరిగిన ధరల విషయంలో అయితే కానివ్వండి, ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్నో సంక్షోభాలు, ఈ రోజున రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని అమరావతి లేదు, పిల్లలకు సరైన విద్యా అవకాశాలు లేవు ఈరోజు రాష్ట్రంలో, అలాగే యువతకి సరైన ఉపాధి అవకాశాలు కూడా లేవు, రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు. ఇలాగా ఇటువంటి పరిపాలన, అవినీతి అధమస్త పరిపాలన చేస్తూ కూడా మళ్ళీ నాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద ఇలాంటి అసత్య ఆరోపణలకు పాల్పడుతూ ఉన్నారు. ఒక రకంగా చూసుకున్నట్లయితే ఇది 5 సంవత్సరాల పరిపాలన నిజంగా మనకి అమావాస్య పరిపాలనలాగా మనం చూడొచ్చు. కాబట్టి ఈ రోజున గ్రహణం వీడటానికి రోజులు దగ్గర పడ్డాయి. ఈ గ్రహణం వీడి నిండు చంద్రుడు పౌర్ణమి రోజున కాంతులు ఎంతో దగద్దయమానంగా పరిపాలన చేయడానికి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో మరికొద్ది రోజుల్లో వస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఆయన గెలిపించుకోవాలని చెప్తే తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ యువతకి నేను మరలా అధికారంలోకి వస్తే 12 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తానని నిరుద్యోగులందరికీ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఇది ఆయన మాట్లాడంగానే ఒకసారి అందరూ యువత కూడా ఎలా నవ్వాలా, దేంతో నవ్వాలా అని చెప్పి విచిత్రంగా చూసే పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో. వాలంటీర్ ఉద్యోగం అంటే ఎంత ఇస్తారంటే 5,000. యువతకి మనం సరైన విద్యా అవకాశాలు ఇచ్చి, ఆ చదువుకున్న యువతకి నైపుణ్యత శిక్షణ ఇచ్చి తద్వారా ఉన్నతమైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం మానేసి ఈ రోజున వాలంటీర్లు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే మీకు చిన్న చిన్న ఉద్యోగాలు ఇచ్చి మా ప్రభుత్వాన్ని మీరు ప్రజల్లో తీసుకెళ్ళండి అని చెప్పి ఎంతవరకు ఆయన సొంత ఎజెండానే ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రజలకు ఉపాధి అవకాశాలు పెంపొందించి తద్వారా ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేసే ఉద్దేశం ఆయనకి లేదు. కాబట్టి ఇలా తరతరాలుగా ఆయనకి ఊడిగించేస్తామే సరిపోద్ది. మీరు 12 లక్షలు మీ ఉద్యోగాలన్నీ మడిచి ఎక్కడైనా పెట్టుకోండి. ఖచ్చితంగా మా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి యువతకి సరైన మార్గంలో 20 లక్షల ఉద్యోగాలు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర యువత అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఈరోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రంలో ఒరిగింది ఏమీ లేదు. ఆయన ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయాడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి? ఈరోజు నేను ఇస్తున్నాను, నేను మంచి చేశానని నాకు నమ్మకం ఉంది, 99% హామీలు నెరవేర్చని ఇచ్చిన హామీలు గతంలో మోసం చేశారు, మేనిఫెస్టోని కూడా వెబ్సైట్ నుంచి తొలగించాడు చంద్రబాబు నాయుడు, అలాంటి వ్యక్తిని నమ్మకండి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఈయన 90% మేనిఫెస్టో అమలు చేశారంటా ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి సంక్షేమం చేయలేదని చెప్పి ఈయన నిందలేస్తా ఉన్నాడు. దీన్ని మరీ హాస్యాస్పదంగా మేము పేర్కొంటా ఉన్నాం. ఎందుకనంటే ఈ రోజున ఆయన ఇచ్చిన హామీలే ఆయనకు ఒకసారి మేము ఉటంకిస్తూ ఉన్నాం. బీసీ కార్పొరేషన్కి ఎన్ని కోట్ల నిధులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాం. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎంతమంది కార్లు ఇచ్చి వాళ్ళ ఆర్థిక స్వావలంబన తీసుకొచ్చామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామని ఎన్ని రోజులు మీరు ఎందుకు చేయలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ధరల స్థిరీకరణకి 3,000 కోట్ల రూపాయలతో నిధి ఏర్పాటు చేస్తామని చెప్పి ఇప్పుడు వరకు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నాం. మద్యపాన నిషేధం అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో నువ్వు మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి ఏకంగా ప్రభుత్వం చే బ్రాందీ షాపులు తెరిపించి ఒకటికి మూడింతల రేట్లు పెంచి మద్యం అమ్ముతా పేద బడుగు బలహీన వర్గాల్ని పీల్చి పిప్పి చేస్తూ ఉన్నావు. వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటమాడుతూ ఎంతోమంది తాళిబొట్లు తెగడానికి నువ్వు కారణమవుతా ఉన్నావు. ఇవి మీ మేనిఫెస్టోలో పెట్టినవి కాదా అని మేము అడుగుతా ఉన్నాం. అలాగే రైతులకి ఎంత ఇన్పుట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. ఈ రోజున రైతులు ఎరువులు బస్తాలు కొనాలంటే ఒక లాఠీ దెబ్బ తినాల్సిన పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. నాణ్యమైన విద్యుత్తు ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు అందరికి ఇస్తే అదే విద్యుత్కి మీటర్లు పెట్టే సాహసానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒడిగట్టాడు. కాబట్టి ఆ మీటర్లు మీ తలకాయకి పెట్టి రేపు పొద్దున మీకు చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎక్కడికి వెళ్ళినా యువతకి ఉపాధి అవకాశాలు మెండుగా లభించాయి, స్త్రీలకి రక్షణ కల్పించారు, అలాగే రైతులకి రుణమాఫీ చేశారు, అలాగే యువతకి ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇలాంటి పనులు చేయకుండా వాళ్ళని ధరలు విపరీతంగా పెంచేసి నేనేదో ఇస్తానంటున్నాడు. మీరు ఇచ్చింది 10 పైసలు అయితే లాక్కుంది రూపాయి. కాబట్టి ప్రజలు దీన్ని అంతా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఈరోజు who killed బాబాయ్ అనే అంశం కూడా మరోసారి తెరపైకి వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడే బాబాయ్ని హత్య చేశారు వివేకానంద రెడ్డి గారిని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు కేసు పెట్టలేదు, ఆయన మీద ఎందుకు నింద వేయలేకపోయారు? ఈరోజు వచ్చి who killed బాబాయ్ అని జగన్ని తిట్టడానికి మీరు అనర్హులు అని చెప్పి పేర్ని నాని గారు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మీకులాగా అడ్డగోలుగా విచారణ చేయకుండా, జరపకుండా, నిజానిజాలు తెలియకుండా అరెస్టులు చేసేటువంటి దుర్మార్గ పాలన తెలుగుదేశం పార్టీది కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజున వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన నేపథ్యంలో వెంటనే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. అక్కడ తగు విచారణ చేసి తగు నిందితుల్ని అరెస్ట్ చేస్తూ వాళ్ళని విచారణ జరుగుతున్న భాగంలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత సిబిసిఐడికి ఆ కేసుని బదిలీ చేసిన తర్వాత మీరు సిబిఐ అధికారులు ఏ విధంగా వేధించారు, వాళ్ళని బాంబులు వేస్తామని బెదిరించారు, వాళ్ళని అరెస్ట్ చేయడానికి చెప్పి అవినాష్ రెడ్డి గారిని వాళ్ళు కనుక ఏర్పాట్లు చేసుకుంటే అది ఏ విధంగా మీరు అడ్డుకున్నారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈ రోజున ఊకిల్డ్ బాబాయ్ అని చెప్పి మేము అడుగుతున్నప్పుడు మేము ఒక్కడమే కాదు కదా అడిగేది, మీ చెల్లి షర్మిల గారు అడుగుతుంది, సునీత గారు అడుగుతుంది, అందరూ మీ కుటుంబ సభ్యులే అడుగుతా ఉన్నారు. కాబట్టి ముందు వాళ్ళకి సమాధానం చెప్పండి, తర్వాత రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పండి, ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ 5 సంవత్సరాలు మీరు ఎలాగ తీసుకోలేదు కాబట్టి తర్వాత ఖచ్చితంగా మీతో ఖచ్చితంగా మీరు దోషి అని నిరూపించినట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేసి మీతో నిజం చెప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ రాబో కాలంలో తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదే పేరు నాని గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున సునీత గారు కానివ్వండి, షర్మిల గారు కానివ్వండి, నిన్న ఒకటే మాట అన్నారు వాళ్ళు, ఖచ్చితంగా మా అన్నకు ఓటేయొద్దు, హత్య చేసిన వాళ్ళే ఇక్కడ తిరుగుతూ ఉన్నారు కాబట్టి మా అన్నకి ఓటేయొద్దు, వైఎస్ఆర్సీపీకి ఓటేయొద్దు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులే చెబుతున్నటువంటి నేపథ్యంలో ఇంతకన్నా నిదర్శనం ఏముంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా ఆయనకు సూచిస్తూ ఖచ్చితంగా దీనిపైన ప్రజలు నిర్ణయం తీసుకుని ఉన్నారు, దానికి కట్టుబడి ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అన్న, ఇప్పుడు చూస్తున్నాం మొదటి జాబితా అంటూ కూడా జనసేన తెలుగుదేశం ఉమ్మడి జాబితాలో దాదాపు 118 సీట్లలో 24 సీట్లు జనసేన కేటాయించడం, 94 సీట్లు TDP ఇవ్వడంతో ఈరోజు పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయాడు, బానిసత్వం రాజకీయాలు చేస్తున్నాడు, రాజకీయాల పార్టీ అసలు రాజకీయ పార్టీ పెట్టి నడిపే లక్షణాలు కూడా పవన్ కళ్యాణ్కి లేవు అని చెప్పి ఆయన ఎన్నో విమర్శలు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? ఈరోజు కొంతమంది ఆశావాహులు కూడా ఎవరైతే టికెట్ వస్తుందో వాళ్ళకి రాలేదు, వాళ్ళు మద్దతు ఇవ్వట్లేదు, ఈరోజు TDP వాళ్ళు ఇవ్వట్లేదు మద్దతు జనసేనకి, జనసేన వాళ్ళు మద్దతు ఇవ్వట్లేదు TDP కి అని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఎంతవరకు ఉందంటారు? గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది ఈరోజు?
నిజంగా ఈ వ్యాఖ్యలు చాలా దారుణం అండి. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన సహేతుకమైనటువంటి రాజకీయాలు మాత్రమే చేశారు. ఆయన ఈ రోజున ప్రజల సమక్షంలో, వాళ్ళ కేడర్ సమక్షంలో నేరుగా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని డైరెక్ట్గా ఆయన ప్రకటించి రాజకీయం చేస్తా ఉన్నాడు. మీకులాగా వేరే వాళ్ళని కలుపుకుని వాళ్ళని కొనేసి అంతర్గతంగా వాళ్ళకి సహకారం చేసే విధంగా ఆయన చర్యలు చేయట్లా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన కరెక్ట్ అని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఈ దుర్మార్గ పరిపాలనని, ఈ అప్రజాస్వామిక పరిపాలనని అంతమొందించడానికి ప్రతిపక్షం ఓట్లు చీలకూడదు అనే ఒక్క ఉద్దేశంతోనే ఆయన ఈ పొత్తుకి ఒప్పుకొని చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే ఈ రాష్ట్రం మరింతగా ముందుకెళ్తుంది. ఈ రోజున జరిగినటువంటి డ్యామేజ్ కూడా కవర్ చేయాలంటే ఇది కంపల్సరీ ఖచ్చితంగా జరగాల్సిన పరిణామం కాబట్టి ఆయన ఈ రోజున పొత్తు పెట్టుకున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అంటే అన్న, ఇక్కడ మీ నియోజకవర్గంలో ఈరోజు తెలుగుదేశం పార్టీకి సీట్ రావడం చూస్తాము, మరి ఇక్కడ జనసేన పార్టీ మీకు మద్దతు ఇస్తుందంటారా పూర్తిగా, లేదా ఏదైనా తిరుగుబాటు ఉందంటారా? ఏంటి అసలు పరిస్థితి?
ఖచ్చితంగా జనసేన పార్టీ మొత్తం తెలుగుదేశం పార్టీ యార్లగడ్డ వెంకట్రావు గారితో సర్వే తిరుగుతూ ఉంది ఈ రోజున. దానికి నిదర్శనం తెలుగుదేశం పార్టీ కన్నా ఎక్కువ జన సైనికులు ఈ రోజున ఆయనకి ఎక్కువ మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. తెలుగుదేశం జనసేన కాంబినేషన్ ఒక డెడ్లీ కాంబినేషన్. ఇక్కడ అందులో ఇంకొక చెప్పాల్సిన విషయం ఏంటంటే యార్లగడ్డ వెంకట్రావు గారు, ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు గారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈ మూడు డెడ్లీ కాంబినేషన్ జరిగింది కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు నల్లేరుపై నడక. ఇక్కడ ఎలాంటి విభేదాలు వాళ్ళు కూటమిలో సృష్టించాలన్నా ఎవరికి అవకాశం కూడా లేదు. కాబట్టి
అంటే ఈరోజు వల్లభనేని వంశీ గారు సవాల్ చేస్తున్నారు, ప్రజలందరూ నా వైపు ఉన్నారు, నేను ప్రజల మనిషిని, ప్రజా నాయకుడిని, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుస్తానని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
ఆయనకి ఈ సవాలు ఆయన 4 సంవత్సరాల ముందు చేసుంటే ఇంకా చాలా సంతోషించేవాళ్ళు ప్రజలు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి మారి వైకాపాకి మద్దతు ఏనాడైతే పలికావో ఆ రోజున నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుచుంటే ఖచ్చితంగా మీ మాటలు ప్రజలు నమ్మేవాళ్ళు సార్. కానీ ఇంకా ఎన్నికలు 2 నెలల ఉందనంగా స్పీకర్ అనర్హత వేయడంతో మళ్ళీ ఇప్పుడు ఇండిపెండెంట్ చేస్తానంటాం హాస్యాస్పదంగా ఉంది. ఖచ్చితంగా ప్రజలు ఎవరేంటనేది తెలుసుకున్నారు. ఖచ్చితంగా మంచికి, మానవత్వంగా ఉండే మనిషికి, అభివృద్ధి కాముకుడికి అయినటువంటి యార్లగడ్డ వెంకటరావు గారికి ఓటేసి ఈ నియోజకవర్గానికి ఉన్న ఔన్నత్యాన్ని కాపాడడానికి గన్నవరం నియోజక ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.